నమస్తే, ప్రస్తుతం మనం ధర్నా చౌక్ ఇందిరా పార్క్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ సేవ్ Damagundam Forest అని చెప్పేసి ఏదైతే చాలా రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఏదైతే సంచలనంగా మారుతుందో, సో ఈ నేపథ్యంలో అక్కడ మెయిన్గా ఒక టెంపుల్ గురించి మాట్లాడుతున్నాం. ఆ టెంపుల్ ఉన్న స్వామి గారు ఇప్పుడు ప్రస్తుతం మనతో ఉన్నారనమాట, సత్యానంద స్వామీజీ గారు. సో స్వామీజీ నమస్తే. సో చెప్పండి స్వామీజీ, అక్కడ మీరు చాలా ఏండ్ల నుంచి అక్కడ ఉంటున్నారు, ఆ గుడి కూడా చాలా వరకు చరిత్ర ఉన్న గుడి.
నమస్తే అండి.
సో దాన్ని ఎప్పుడు ఈ రాడార్ ప్రాజెక్ట్ అనేది కన్ఫర్మ్ అయింది, ఎప్పుడు అధికారులు వచ్చి మీకు మీ దృష్టికి తీసుకొచ్చారు ఈ రాడార్ ప్రాజెక్ట్ సంబంధించి?
నాకు ఈ ప్రాజెక్టు గురించి రెండు వేల ఏడు ఎనిమిది నుంచి తెలియడం అర్థమైంది, నాకు తెలిసింది. కానీ దేవాలయ ల్యాండ్ని వీళ్ళు ఫోర్జరీ చేసి ఫారెస్ట్ దగ్గర ఆపేసి అట్లే నేవీకి అప్పగించడం జరిగింది. మోసం చేశారు. భూమి మాత్రం కాదు, గుండం, గుడి, విగ్రహం అన్నీ ఫోర్జరీ చేశారు. ఫోర్జరీ చేసి మోసం చేశారు. ప్రజలకి ఏం చెప్పారు? మీకు కొలువు వస్తుంది, అభివృద్ధి వస్తుందని చెప్పారు. ఏం కొలువు వస్తుంది? వాళ్ళు ఆ అడవి సుత్తం గోడ కడతారు. ఆ గోడ కడుతున్నప్పుడు ఇట్టే మోయడానికి ఏమైనా సిమెంట్ మోయడానికన్నా కొలువు వస్తుంది. ఆ పని అయిపోయిన తర్వాత అందరినీ బయటకు దొబ్బుతారు.
సో మీరు చాలా ఏండ్ల నుంచి అక్కడ రెండు వేల ఏడు సంవత్సరం అంటే అంతకుముందు కూడా చాలా ఏండ్ల నుంచి ఉంటారు. సో ఎన్ని ఎన్ని ఔషధ మొక్కలు ఉన్నాయి, దానివల్ల ఎంత సంపద మనకుంది?
అక్కడ అడవి కదా, పురాతనమైన అడవి, దానిలో ఉన్న ఔషధ సంపత్తి చాలా ఉన్నది. ప్రైరీ స్పీషీస్, జీ జింగాలు, సారంగులు, మన్నుపోతులు, కొండకూరలు. ఆ కొండకూర కూడా కొండకూర కూడా రేర్ స్పీషీస్, అది అన్ని చోట్ల దొరుకుతుంది. అన్నీ ఉన్నది. నక్కలు, జీడిపులి అన్నీ ఉన్నది. అన్నీ నాశనం అయిపోతుంది, చచ్చిపోతుంది. చుట్టుముట్టున్న గ్రామ గ్రామ ప్రజలకు నీరు తగ్గుతుంది. అడవి పోయిన తర్వాత భూమిలో నీరు ఎనకదు కదా, బోర్లు నీరు ఉండదు, వలస వెళ్ళిపోవాల్సి వస్తుంది గ్రామ ప్రజలు. ఇప్పుడే కష్టం, ఇంకా నీరు కూడా లేకుండా. అది మాత్రం కాదు, అది మూసీ నదికి కూడా ఉద్భవస్థానం. తూర్పుకు పడుతున్న నీరు మూసికి వెళ్తుంది, పరమడికి ఉన్న నీరు కాకిన నదికి వెళ్ళిపోతుంది. అట్లే రెండు నదికి ఉద్భవస్థానమే దామగుండం ఆ ఫారెస్ట్. కానీ వాళ్ళు వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఇట్లా చేసి మోసం చేశారు. అది ప్రపంచానికి తెలియజేయడానికి మేము ఇందిరా పార్క్ ద్వారా ధర్నా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తాం.
సో ఇప్పటివరకు చాలా సందర్భాల్లో చాలా నిరసనలు కూడా వ్యక్తమైనాయి. సో గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా అక్కడికి వెళ్ళినాం, అక్కడ కనుక్కుంటున్నాం మేము అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అంటే ఏ విధంగా గవర్నమెంట్ ఆఫీసర్ మీ దగ్గర రావడం జరిగిందా, వచ్చి మనం తెలుసుకునే ప్రయత్నం కావచ్చు, అయితే సంప్రదింపులు జరిగే ప్రయత్నం చేసిరా?
లేదు, వాళ్ళు ఏదో ఒక రోజు సాయంత్రం సమయాలు వచ్చేసి కొలువు ఇస్తాం, సంతకం చేయండి అని చెప్పేసి ప్రజలు కదా సెలివి కొలువు వస్తుందని చెప్పి ఆశ మీదే వాళ్ళు కూడా చెప్పలేరు. ఇన్ని లక్ష చెట్లు తీసేస్తుంది, లేకపోతే ఒక దేశంలో బ్యాన్ చేసిన ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తుందని ప్రజలకి చెప్పలేరు. కొలువు వస్తుంచినప్పుడు దానికి సంతకం తీసుకుంటూ చేశారు.
చేశారు. సో ఏమంటారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రజలకి ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది ప్రజలకు అక్కడ తెలిసిపోయింది అనుకుంటే పన్నెండు లక్షల చెట్లు పోతున్నాయి, అంత సంపద కూడా కంప్లీట్ గా కొలాప్స్ అవుతున్న పరిస్థితి. సో ఏమంటారు ఇప్పుడు ప్రజలు ఏమంటారు?
ప్రజలకు వ్యతిరేకత. కానీ ఏమి ఏం చేసించనుకుంటా ఇది ఇప్పుడు ఒక్క పార్టీ కాదు. ముందు ప్రారంభం చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం, సగం పని చేసేది టీఆర్ఎస్, ఇప్పుడు పూర్తి చేస్తున్నది కాంగ్రెస్ బీజేపీ కలిసి చేస్తున్నది. ఏ పార్టీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయరు చేయరు. ఎందుకంటే ముగ్గురికి ఈ పాపములే పాలున్నది, వాళ్ళు సపోర్ట్ చేయరు మనకు.
మరి ఇట్లా మళ్ళీ ఆ గుడి ఇప్పుడు ఒకవేళ సపోజ్ ఆర్డర్ ప్రాజెక్ట్ వచ్చేసినాక ఆ గుడికి మళ్ళీ ఎవరినైనా వెళ్ళే ప్రయత్నం వెళ్ళడానికి ఓపెన్ పెడతారంటారా, లేకపోతే కంప్లీట్ గా గుడిని కూడా మూసేసే ప్రయత్నం జరుగుతుందా?
లేదు, వాళ్ళు ఇప్పుడు కొన్ని రోజుకి అది పర్మిషన్ ఇస్తుండొచ్చు, కానీ ప్రాజెక్టుకు ఉన్న వర్క్ పూర్తి అయిన తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తారు. నెలకు ఒక రోజు, సంవత్సరానికి ఒక రోజు ఏదో సమయంలో కొందరినే పర్మిషన్ లోపలికి పంపిస్తారు. తర్వాత అది కూడా అక్కడ ప్రోగ్రామ్ ఉండొచ్చు, లేకుండా ఉంటే కుదరదు అని చెప్పేసి బ్లాక్ చేస్తారు.
సో ఎన్నేళ్ళ చరిత్ర ఉంది ఆ గుడికి? ఎక్కడ ఏదైతే గుడి ఉందో లింగేశ్వర స్వామిది, సో ఎన్నేళ్ళ చరిత్ర ఉంది?
అది థర్టీన్ సెంచరీలో ఉన్న దేవాలయం, థర్టీన్ సెంచరీ.
ఓకే.
అప్పుడు మనకు ఏడు ఎనిమిది వందల సంవత్సరం చారిత్రం కలిగిన దేవాలయం.
సో ఈ ప్రభుత్వానికి కావచ్చు, సో మీరు కంప్లీట్ గా దేశానికి ఏం డిమాండ్ చేస్తారు, ఏం చెప్పదలుచుకోరు దాని బిహాఫ్ ఆఫ్ that?
ఇప్పుడు దీనికి ముందు అమెరికాలో పెట్టిన ప్రాజెక్టు ఇది పంతొమ్మిది వందల ఎనభై తొంభై నుండి రెండు వేల నాలుగు వరకు. అక్కడ ప్రజలకు వివిధ రకమైన క్యాన్సర్లు, రోగాలు, ఇబ్బందులు, బాధలు వచ్చిన తర్వాత పెద్ద ఉద్యమం కూడా వాళ్ళు చేశారు. అట్లా అది మూసేస్తారు. అటువంటి బ్యాన్ చేసిన ఒక ప్రాజెక్టునే ప్రజల మధ్యలో తెచ్చిపెట్టేసి మంచి అడవిని నాశనం చేసి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు ప్రభుత్వం చేయవద్దు. కానీ పెద్ద ద్రోహమే. ఎందుకు ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పేసి ఇప్పుడు ప్రజలని చెప్పేసి శాశ్వతంగా వాళ్ళు ఓటరే, అది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి. మీరన్నీ వాళ్ళన్నీ ఐదు ఎన్నుకున్న వాళ్ళే, శాశ్వతంగా మనం ఓటరే కదా. చూడదాం వాళ్ళు ఏం చేసింది చూడదాం, మనం కూడా దానికి రియాక్ట్ అవుతాం.
సో విన్నారు కదా, ఇది ఇది చెప్తున్న పరిస్థితి. సో ఏదైతే అక్కడ ఉన్న అక్కడ జరుగుతుందో ఏదైతే జరుగుతా ఉందో సో ఆ విధ్వంసాన్ని కూడా ఆపాలి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే అల్టిమేట్ గా అక్కడ నష్టపోయేది గవర్నమెంట్ కాదు, ఎవరు కాదు, అల్టిమేట్ గా నష్టపోయేది ప్రజలు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో పదమూడు లక్షల చెట్లకు పైగా ఉన్నాయి. అలాగే చెట్ల సంపద కావచ్చు, అక్కడ జంతువు సంపద కావచ్చు, లేకుంటే అక్కడ ఔషధ సంపద కావచ్చు, కంప్లీట్ గా కూడా కొలాప్స్ చేసే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి సత్యానంద స్వామీజీ గారు చెప్తున్న పరిస్థితి.